నెల్లూరు నగరం నలభై ఏడవ డివిజన్లో జరిగిన శ్రీరామనవమి వేడుకల్లో M L C Y C P Nellore city incharge Parvathareddy Chandrasekhar Reddy పాల్గొన్నారు. చిన్న బజారులోని కోదండరామస్వామి ఆలయం, కుక్కలగుంటలోని శ్రీకృష్ణ మందిరాలలో శ్రీరామనవమి పండుగను ఘనంగా నిర్వహించారు. కార్యక్రమాల్లో ఆయన పాల్గొని సీతారాముల వారికి ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. వేడుకలకు విచ్చేసిన పర్వతరెడ్డికు స్థానిక నాయకులు, కార్యకర్తలు, ఆలయ అర్చకులు ఘన స్వాగతం పలికారు. రాష్ట్ర ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని స్వామి వారిని ప్రార్థించానని పర్వతరెడ్డి తెలిపారు. కార్యక్రమాల్లో డివిజన్లోని వైసీపీ శ్రేణులు పాల్గొన్నారు.
అంజనీ శ్రీకరం నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఆత్మకూరు బస్టాండ్ నుంచి అతి సమీపంలో నుడా మరియు రెరా అప్రూవల్తో అరవై ఎకరాల mega gated community venture Anjani Srikaram. Our project highlights: top class amenities అయిన club house, children's play area, parks, swimming pool, gym, walking tracks తో పాటు ఓవర్ హెడ్ ట్యాంక్, ప్రతి ప్లాట్ కి వాటర్ ట్యాప్ కనెక్షన్, ఇలా అన్ని అధునాతన సౌకర్యాలతో ఇళ్లని ఆనుకుని వెంటనే ఇండ్లు నిర్మించుకొనుటకు సిద్ధంగా ఉన్న వెంచర్ అంజనీ శ్రీకరం. క్లియర్ టైటిల్ మరియు డాక్యుమెంటేషన్ తో బ్యాంక్ అప్రూవల్ కలిగి పెట్టుబడికైనా ఇండ్లు నిర్మించటానికైనా బెస్ట్ వెంచర్ అంజనీ శ్రీకరం.
మన పిల్లల బంగారు భవిష్యత్తు కొరకు భూమిపై పెట్టుబడి పెడదాం. అదే సరైన మార్గం. అదే మన శ్రేయాలో అయితే మరింత నమ్మకం. మీ సొంత ఇంటి కలకు నేడే శ్రీకారం చుట్టండి అంజనీ శ్రీకరంతో. సైట్ విజిట్ కొరకు నేడే సంప్రదించండి Shriya real estate private limited, Magunta layout, Nellore.